Sri Rama Navami సందర్భంగా న్యూ నాగోల్లోని భార్గవ రామ బ్రాహ్మణ సమైక్య సీతారామ కళ్యాణం అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో హాజరై శ్రీ సీతారాముల కళ్యాణాన్ని ఎంతో భక్తిపూర్వకంగా తిలకించి పులకించి పోయారు. శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ సందర్భంగా డాక్టర్ గడ్డం శ్యామల రచించిన శ్యామల స్వరాంజలి అనే భక్తి గీతాల పుస్తకాన్ని కాలనీ సీనియర్ సభ్యులు శ్రీపతి రామకృష్ణ గారి చేతుల మీదుగా ఆవిష్కరించబడ్డది. శ్రీ రామకృష్ణ గారు మాట్లాడుతూ డాక్టర్ శ్యామల ఈ భక్తి గీతాలే కాకుండా తెలుగు గజల్స్ ను కూడా వ్రాశారని మరియు కొమర్రాజు ఫౌండేషన్ సంస్థ తరఫున వారి కుటుంబ సభ్యులు ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నందుకు అభినందనలు తెలిపారు. సాహిత్య పిపాసి మరియు బ్యాంకింగ్ రంగం నుండి ఉన్నత పదవిలో పదవీ విరమణ పొందిన శ్రీ పిఎల్ఎన్ శర్మ ఈ తెలుగు పద్యాల పుస్తక ఆవిష్కరణ సందర్భంగా మాట్లాడుతూ ఈ పుస్తకం అందరికీ అర్థమయ్యేలా పాడుకునేలా సరళ భాషలో ఎన్నో భక్తి గీతాలను రాసినందుకు అభినందనలు తెలిపారు. శ్రీ పన్నాల శ్రీరాములు మాట్లాడుతూ ఇటువంటి భక్తి గీతాలు సమాజంలో తెలుగు భాషతో పాటుగా భక్తిని కూడా పెంపొందించడానికి ఎంతో దోహదపడతాయని అభిప్రాయపడ్డారు. కొమరాజు ఫౌండేషన్ అధ్యక్షులు కొమరాజు జ్ఞానకుమార్ ఈ పుస్తకంలోని శ్రీ సీతారాముల కళ్యాణానికి సంబంధించి ఒక గీతాన్ని ఆలపించి భక్తుల మన్ననలు పొందారు. భక్తుల మధ్యలో భక్తులందరూ ఎంతో ఉత్సాహంగా జై శ్రీరామ్ నినాదాలతో భక్తి పారవస్యంతో మునిగిపోయారు. చివరిగా శ్రీ శ్యామల స్వరాంజలి రచయిత్రి శ్యామల మాట్లాడుతూ తాను దేవీ నవరాత్రుల సమయంలో రచించిన భక్తి గీతాలను ఒక పుస్తక రూపంలో ప్రచురిస్తే ఎక్కువ మంది ఈ భక్తి గీతాలను ప్రతిరోజు ఇంట్లో కానీ అనేక భక్తి కార్యక్రమాలలో కానీ పాడుకోవడానికి ఉపయోగపడుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ పుస్తకావిష్కరణ శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం సందర్భంగా జరపడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమం సందర్భంగా భార్గవరామ బ్రాహ్మణ సమైక్య అధ్యక్షులు కొమరాజు జ్ఞానకుమార్, వీరితో పాటు కాలనీ పెద్దలు మధుసూదన్ రెడ్డి, యశ్వంతరావు, ఇందిరా శర్మ, వల్లిగారు, మధుసూదన్ రెడ్డి, యశ్వంతరావు, రమణమూర్తి, విఎల్ఎస్ఎన్ మూర్తి తదితరులు పాల్గొన్నారు. కొమరాజు జ్ఞానకుమార్, అధ్యక్షులు, కొమరాజు ఫౌండేషన్.
పాటలు అన్నటువంటిది మా కొమరాజు ఫౌండేషన్ నుంచి కూడా చాలా కార్యక్రమాలు చేస్తుంటాం. అందులో భాగంగా అమ్మవారి మీద అమ్మవారి మీదనే కాదు, అన్ని దేవుళ్ళ మీద పాటలు ఉన్నాయి. ముఖ్యంగా అమ్మవారి ముఖ చిత్రంతో వేసినటువంటి ఇది ఈ పుస్తకం శ్యామల స్వరాంజలి అన్నటువంటి మొదటి ప్రతిగా మొదటి ప్రతి మధుసూదన్ రెడ్డి గారు, కాలనీ సెక్రటరీ గారు, ఒకసారి చప్పట్లు. తర్వాత పిఎల్ఎన్ శర్మ గారు ఎంతో కాలంగా మన కాలనీలో మనని సాక్షి గణపతిలా కాపాడుతూ ఎంట్రన్స్ లో ఉంటున్నారు చాలా కాలంగా.
ముఖ్యంగా నేను ఇరవై ఇరవై నుంచి నవరాత్రులు దీక్షగా చేయడం ప్రారంభించాను, దుర్గా నవరాత్రులు. అప్పుడు నిజంగా రోజుకొక అమ్మవారి పాట రాశాను నేను. ఏ రోజుకు ఆ రోజు పూజ కాగానే మధ్యాహ్నం పూట ఒక పాట, అలా సరస్వతీదేవి కరుణించింది నన్ను. తొమ్మిది రోజులు తొమ్మిది పాటలు రాశాను. ఆ తర్వాత ఇతర దేవుళ్ళ గురించి కూడా ఎప్పుడు ఏ సందర్భంలో వచ్చినప్పుడు, ఇవాళ శ్రీరామనవమి కళ్యాణం పాట కూడా ఇందులో ఉందండి, అది కూడా రాశాను. అవన్నీ కలిపి ఒక పుస్తకంగా వేయాలని అనుకున్నాను. అది ఇప్పుడు దేవుడు అనుగ్రహించారు. ఈ రోజుకి ఈ పర్వదినాన ఇంత శుభ సందర్భంలో నా పుస్తకం ఆవిష్కరణ చేసుకోవడం చాలా ఆనందదాయకం నాకైతే.
నేను చేసుకున్న పుణ్యం అని నేను భావిస్తున్నాను. నాకు ఎప్పుడు కూడా నా కుటుంబం సహకారం ఉంటుంది. జ్ఞానకుమార్ గారు కానీ మా పిల్లలు కానీ ఎలా వేళలా కూడా పుస్తకాలు ప్రచురించడంలో కానీ ఆవిష్కరణ చేయడంలో కానీ సహాయపడుతూ ఉంటారు. ధన్యవాదాలు. రామ్.
ఈ శ్రీరామ కార్యక్రమం పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొదలుపెట్టి ఇప్పటి వరకు ఘనంగా జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదే కార్యక్రమాన్ని ముందర కూడా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
ఈ శుభ సందర్భంలో శ్యామల స్వరాంజలి ఆవిష్కరించడం బహు ముద్దుగా ఉన్నది. వెంకట కుటుంబ కుటుంబ కుటుంబం అందరికీ అభివందనలు, ధన్యవాదాలు.
ఇందులో సీతారామ కళ్యాణం ఉంది కాబట్టి ఒక్క పల్లవి చరణం మీకు అదే ట్యూన్లో వినిపిస్తాను. సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల వైభోగం చూతమురారండి. పవిత్రయైన భూపుత్రికయే పవిత్రమైన భూపుత్రికయే జనకరాజు తనయగ నిలిచే సీతారాముల కళ్యాణం చూతమురారండి. పద్మపత్రముల కుల ఎరుపు కపోలములుగా ఆ తామర తూడుల కరములు కాగా రాముని మెడలో మాలలు వేసిన సీతమ్మను చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల వైభోగం చూతమురారండి. Thank you.
కళ్యాణ శుభ సమయమున ఆవిడ రచించినటువంటి ఈ పుస్తకంలో ఉన్నటువంటి దీన్ని ఆవిష్కరించడం అనేది ఆవిడ అదృష్టము, మన ముందర జరగడం అనేది మన సౌభాగ్యము. ఇది పరమాత్మని యొక్క అనుగ్రహం. అందరూ ఆవిడకి ఇలాంటి ఇంకా చాలా రచనలు చేయాలని ఆవిడ అఫ్కోర్స్ చేస్తూనే ఉన్నారు కంటిన్యూస్గా, ఇంకా చాలా చేయాలని, అభివృద్ధి చెందాలని మనసారా భగవంతుని ప్రార్థిస్తున్నాము. శుభం భవతు.
ఈ అతి తక్కువ సమయంలో ఈ మంచి అవకాశాన్ని నాకు కల్పించినందుకు భార్గవరామ బ్రాహ్మణ సమాజం కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు. నమస్తే. ఉన్న ఒక శివుడి పాటని నేను పాడుతున్నాను. నేను రాసిందే. శివుడనగనెవరు చిత్తముననున్నోరు, శివుడనగనెవరు చిత్తముననున్నోరు, భవుడనగ ఎవరు భక్త బాంధవుడేగా. శివుడనగనెవరు చిత్తముననున్నోరు, నోడు భవుడనగనెవరు భక్త బాంధవుడేగా. గంగమ్మ తలపైన నుంచుకున్నది ఎవరు? అన్ని క్వశ్చన్స్ ఆన్సర్స్ అన్నమాట ఇందులో. గంగమ్మ తలపైన నుంచుకున్నది ఎవరు? ఉల్లోకముల నేలు తిక్క శంకరయ్యే. శివుడనగనెవరు చిత్తముననున్నోడు, భవుడనగనెవరు భక్త బాంధవుడేగా. సతిగాను పార్వతిని స్వీకరించినదెవరు? ప్రేమమూర్తియేగాక ఇంకెవ్వరు? సతిగాను పార్వతిని స్వీకరించినదెవరు? ప్రేమమూర్తియేగాక ఇంకెవ్వరు? ఆది దంపతులుగా ఐశ్వర్యమిచ్చేది వారెవ్వరు? వాగర్థములుగా కలిసిన తల్లిదండ్రి వారే కాదా? శివుడనగనెవరు చిత్తమునున్నోడు, భవుడనగనెవరు భక్త బాంధవుడిగా. పంచాక్షరితో ఇష్ట సంపదలిచ్చు వారెవ్వరు? వెండి కొండను ఏలు పరమేశ్వరుడుగాక ఇంకెవ్వరు? పంచాక్షరితో ఇష్ట సంపదనిచ్చు వారెవ్వరు? వెండి కొండను ఏలు పరమేశ్వరుడుగాక ఇంకెవ్వరు? అభిషేక మాత్రమున సంతుష్టుడయ్యేటి దైవమెవరు? నిండు భక్తితో తన్ను కొలువగా వరమిచ్చు శంకరయ్యే. శివుడనగనెవరు చిత్తముననున్నోడు, భవుడనగనెవరు భక్త బాంధవుడిగా. ఇంకొకటి, మాలోని ప్రాణమా కరుణా సముద్రుడా కాపాడు శంభుడా. ముక్కంటి వేలుపా మాలోని ప్రాణమా కరుణా సముద్రుడా కాపాడు శంభుడా. భక్తులకు సులభుడా భయహారి నీవురా, భక్తులకు సులభుడా భయహారి నీవురా. హాలాహలము మింగి హాయినే ఇచ్చావు, గజ చర్మధారివై పాపాలు కడిగేవు. నీటి చుక్కతో నీవు నిర్మాల్యమయ్యేవు, మా అంతరంగాన కొలువున్ కొలువై నడిపేవు. ముక్కంటి వేలుపా మాలోని ప్రాణమా కరుణా సముద్రుడా కాపాడు శంభుడా. మల్లికార్జునుడివై మదిలోన నిలిచేవు, జిల్లేడు నేవు. ముక్కంటి వేలుపా మాలోని ప్రాణమా కరుణా సముద్రుడా కాపాడు మమ్ములను. ధన్యవాదాలు. శివుడి పాటలు ఐదు ఉన్నాయండి ఇందులో, అమ్మవారి పాటలు పది ఉన్నాయి, తర్వాత కృష్ణుడి పాటలు రెండున్నాయి, ఆ తర్వాత ఇంకా అన్ని వివిధ దేవుళ్ళ పాటలు కూడా, సాయిబాబా చాలీసా ఒకటి ఉంది ఇందులో, సాయిబాబా చాలీసా కూడా రాశాను ఇందులో, అది కూడా ఉందండి. అందరికీ కూడా చదివి మీరు నన్ను ధన్యత పొందేటట్టు చేస్తారని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.